శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే గురువుగారు పరిష్కారం చూపిస్తారు. గురూజీ లక్ష్మణ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీతో ఉన్న వ్యక్తి మిమ్మల్ని నడి రోడ్డు మీదకి లాగేస్తారు, జాగ్రత్త బిడ్డ, ఎవరికీ చెప్పకుండా రహస్యంగా ఒంటరిగా మాత్రమే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమని చెప్తున్నారంటే, బిడ్డ ఇప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నావు కదా, అందరూ ఉన్నా సరే ఏకాంతంలో జీవిస్తున్నట్లు జీవిస్తున్నావు, నాలుగు గోళ్ల మధ్య కన్నీటి రూపంలో బాధను బయటకు చూస్తున్నావు. బాబా నాకు తోడుగా ఎవరూ లేరు, జీవితం అంతా ఇలా ఒంటరిగా నిన్ను ఉండాల్సిందేనా? అందరిపై ఎంతో ప్రేమగా ఉంటున్నాను కదా సాయి, నా బంధాన్ని ప్రాణం కన్నా ఎక్కువగా ఇష్టపడుతూనే ప్రతి క్షణం కూడా నా బంధాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాను. అలానే నా కొడుకులు, కడుపును పుట్టిన పిల్లలకి ఎలాంటి బాధలు ఉన్నా సరే, కష్టం ఉన్నా, సమస్య ఉన్నా, అనారోగ్య సమస్య వచ్చినా సరే నేను వెంటనే నీ ముందుకు వచ్చి, సాయి నా పిల్లలకి ఎందుకు ఇలా జరిగిందో, నా పిల్లలకి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి, నా పిల్లలు బాగుండాలి, వాళ్ళు సంతోషంగా ఉంటే నేను కూడా బాగుంటాను, వాళ్ళు ఆనందంగా ప్రశాంతంగా ఉండాలని ప్రతి క్షణం కూడా నా బంధం కోసం, పిల్లల కోసం తల్లడిల్లిపోతూ ఉన్నావు కదా. మరి ఎందుకు బాబా నన్ను ఎప్పుడూ ఎవరో ఒకరు పట్టించుకోవడం లేదు, ఒంటరిని బాధపడుతున్నాను. ఇదే కదా తల్లి నీలో ఉన్న సమస్య, ఎవరినైనా సరే పట్టించుకోవడం లేదనే కదా నువ్వు బాధపడుతున్నావు. ఒక్కసారి ఇలా చూడమ్మా, ఒక్కసారి నా కళ్ళలోకి చూడకపోయినా సరే ఒంటరివని చెప్తున్నాను. నీతో మంచిగా ప్రవర్తిస్తున్నారు, ఎవరు నీకు మంచి చెప్తున్నారో, ఎవరు నీకు చెడు చేస్తున్నారో వాళ్ళతో నువ్వు అలానే ప్రవర్తించు. ఎందుకంటే ఎవరు ఎక్కడ ఎలా ఉన్నారో ఎదుటివారే నేర్పిస్తారో. ఎలాంటి సమస్యలు అలా ఉంటే ఉండవు తల్లి, నువ్వు సంతోషంగా జీవితాన్ని కొనసాగించగలవు. కాబట్టి నీ బాబా చెప్పేది కూడా ఇదేనమ్మా. ఇకపైనైనా సరే జరిగిందేదో జరిగిపోయింది, రాబోయే రోజుల్లో నిన్ను ఎవ్వరూ కూడా ఆపలేరు తల్లి. నీ మనసులో నుంచి మంచి అంటే నీ మనసులో నుంచి పూర్తిగా తొలగించు. నీ మనసును అంటే కాస్త ప్రశాంతంగా ఉంచుకున్నందుకు ప్రయత్నించు బిడ్డ. ఎవరి కోసం నువ్వు ఈ భూమిపై అడుగు పెట్టలేదు కదా, కేవలం నీకు ఎంత అదృష్టం ఉంది కాబట్టి నువ్వు ఈ మానవ జన్మ ఎత్తావో, నీ సాయి తండ్రిని పూజిస్తున్నావో, నీ సాయి నామాన్ని పఠిస్తున్నావో. ఈ అదృష్టం అందరికీ రాదమ్మా. ఈ జన్మ అనేది అందరికీ కూడా దక్కదు.
ఎంతో అదృష్టం ఉంటేనే నువ్వు పూజించగలవు బిడ్డ. కాబట్టి అదృష్టమైన ఈ జీవితాన్ని లేనిపోని దుఃఖాలతో ఏవి అంటే ఏవి కూడా లేకుండా ప్రశాంతంగా అంటే సంతోషంగా నీ యొక్క పిల్లల ఆనందం కోసం మంచిగా జీవించు. అలానే నీ వరకు ఏదైనా కష్టం వస్తే మాత్రం అది ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచు. ఎక్కువగా మితిమీరి మీ లోపల అంటే ఏది కూడా తీసుకోవద్దు తల్లి. అలా తీసుకుంటే బాధపడతావు. ఎప్పుడు కూడా నువ్వు జీవితంలో నువ్వు ఏది ఎక్కడ వదిలేయాలో అక్కడ వదిలితేనే నువ్వు ముందుకు వెళ్ళగలవమ్మా. ఇంట్లో ఏదైనా వస్తువు తీసి వేరే చోటు పెడితే అది ఏమైనా అందంగా ఉంటుందా చెప్పు? ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే అందంగా ఉంటుంది కదా. అలాగే వేరే దగ్గర పెడితే అది ఎలా ఉంటుంది? అలానే ఏ విషయమైనా సరే తల్లి, ఇతరులు నీతో చెప్పిన విషయం ఎంతవరకు ఉంచుకోవాలో అంతవరకే ఉంచుకో. ఎక్కడ మాటలు అక్కడే వదిలేసే. అలా కాకుండా నీతో పాటు తీసుకువచ్చి నీలోనే ఉంచుకుంటావంటే నువ్వే బాధపడాల్సి వస్తుందమ్మా. నీతో మంచిగా అందరూ కూడా సంతోషం అంటే నీతో బాగా ఉన్నట్లుగా నటించి చాలామంది అంటే నేను అందరూ అనడం లేదు బిడ్డ, కొంతమంది నిన్ను నడి రోడ్డు మీద వదిలేస్తారు. కాబట్టి అటువంటి వారు ఎవరో జాగ్రత్తగా తెలుసుకుని మసులుకోవాలి బిడ్డ. నీ కలలు ఎప్పుడు కూడా నిజమవ్వాలని ప్రయత్నిస్తూ ఉన్నావు కదా, ఎప్పుడు కూడా నీ యొక్క కళ్ళన్నీ కూడా నెరవేరుతాయి. నీ జీవితాన్ని పూర్తిగా నువ్వు కోల్పోయినట్లుగా ఒంటరిగా ఉన్నట్లుగా ఎందుకమ్మా నువ్వు అనుకుంటున్నావు చెప్పు? అలా ఎప్పుడైనా నీకు అనిపిస్తే నువ్వు ఒక్క విషయం మర్చిపోవద్దు బిడ్డ, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. నువ్వు ఈ భూమిపైకి వచ్చేటప్పటికి వందల మందిని ఏమైనా సరే తీసుకువచ్చావా? లేదు కదా, ఒంటరిగానే వచ్చావు. కాబట్టి ఎప్పుడు కూడా ఒకరిపై ఆధారపడకుండా నీ కాళ్ళపై నువ్వు నిలబడు. నీకు తోడుగా అండగా నేనున్నాను. జీవితంలో ఎంతోమంది నాటకాలు వేస్తూ ఉంటారమ్మా, అవన్నీ నిజాలే. మోసపోయి సంతోషంగా ఉన్న నీ జీవితాన్ని బాధలోకి నెట్టుకోవద్దు. అలా బాధలోకి నెట్టుకుని బాధపడుతూ కూర్చుంటే ఎలాంటి ప్రయోజనం లేదు. అసలు నీకు ఏమొస్తుందో చెప్పు బిడ్డ. కాబట్టి ఇకనైనా సరే కళ్ళు తెరవు, నీ సంతోషం నువ్వు వెతుక్కో. తర్వాత ఎవరైనా సరే నువ్వు గుర్తుపెట్టుకోమ్మా, ఇక ఎప్పుడు కూడా నువ్వు ఒంటరివని అస్సలు అనుకోవద్దు. నీ ఆలోచనల ముందు తీసివేసి నేను ఒంటరిగా ఉన్నా సరే ఆనందంగా జీవించగలనని కొత్త జీవితాన్ని ప్రారంభించు. వీలైనంత వరకు దైవ సేవ చేస్తూ ఉండు బిడ్డ. అదే నీకు ఎంతో ఆనందాన్ని తెచ్చిపెడుతుంది. నువ్వు సంతోషంగా ఉండేలా అదే నీకు ఉపయోగపడుతుంది. నీకు ఎప్పుడు ఏం కావాలనేది నాకు బాగా తెలుసు కదా, అవన్నీ కూడా నీకు తీసుకువచ్చి తీరుతాను. ధైర్యంగా ఉండు తల్లి. నువ్వు కోరుకున్నట్లుగా నీ బాబా ఎప్పుడు కూడా నీతో పాటే ఉంటారమ్మా. అలానే నువ్వు ఒంటరివని చెప్పి ఇంకా బాధపడుతున్నావా? నీ సాయి మాటలు విన్నాక నీ మనసు ఇదే ప్రశ్నతో పట్టుకుని దాని చుట్టూ తిరుగుతున్నావా? ఎందుకు తల్లి చెప్పు? నేను చెప్తూ ఉన్నాను కదా, ఎవరు కూడా వచ్చేటప్పుడు ఏమీ తీసుకురారు, వెళ్ళేటప్పుడు కూడా ఏమీ తీసుకువెళ్ళరు. ఈ మధ్యలో ఉన్న కాలంలో నువ్వు ఎందుకమ్మా ఇంతలా బాధపడుతున్నావు? ఇప్పుడే ఈ క్షణం మాత్రమే మంది. తర్వాత ఆ గంట తర్వాత ఏం జరుగుతుందో, నిన్నేం జరిగిందో, మొన్నేం జరిగిందో ఏమి కూడా తెలియదు కదా. జరిగింది కూడా ఆపలేవు, భవిష్యత్తులో జరగబోయేది కూడా ఆపలేవు. కాబట్టి ఏదైనా సరే దానంతట అదే జరగని. మంచా చెడు అనేది మన చేతుల్లో ఏముంటుందో చెప్పు బిడ్డ.
నీకు అలా తెలిసింది, అలా ఏం జరిగినా సరే మంచికి అనుకో. నువ్వు సంతోషంగా ఉండడం కోసమే నువ్వు ముందుకు వెళ్ళావంటే నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది బిడ్డ. అలా కాకుండా ఒక చిన్న విషయం జరిగిపోగానే నువ్వు అక్కడే బాధపడుతూ కూర్చుంటే ఎలా తల్లి? ఎలా నువ్వు ముందుకు వెళ్ళగలవు చెప్పు? నువ్వు కోరుకున్నది కోరుకున్నట్లుగా ఎలా సాధించగలవు చెప్పు? కాబట్టి ఎప్పుడు కూడా అలా ఉండకు బిడ్డ. ఎప్పుడు కూడా దీనస్థితిలో నువ్వు ఉండొద్దమ్మా. నువ్వు ఒంటరివనుకున్న సమయంలో ఒక్కసారి సాయి అని నన్ను పిలువు, అంటే క్షణంలో నీ ముందు ఉంటాను. ఎప్పుడు కూడా సంతోషంగా, ఆనందంగా, ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.